కానీ ఈరోజు ఏదైతే ఆల్రెడీ ఎంక్వైరీ కూడా మనము విజిలెన్స్ ఎంక్వైరీ కూడా ఈ రిజర్వాయర్ల మీద కూడా వేసాం ఆల్రెడీ. కాకపోతే ఏంటంటే అక్కడ తొమ్మిది వందల తొంభై కోట్లు ఆల్రెడీ డ్రా చేసుకుని వాళ్ళ అకౌంట్లో వేసుకుని ఆల్రెడీ క్లియర్ చేసేసుకున్నారు ఫస్ట్ దానికి. రెండోది కూడా ఆల్రెడీ వాళ్ళ ప్రభుత్వం ఉండగానే దానికి కూడా తొమ్మిది వందల కోట్ల రూపాయలు, తొమ్మిది వందల తొంభై కోట్లు ఆల్రెడీ వాళ్ళ అకౌంట్స్కి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మూడవది మాత్రం మనం విజిలెన్స్ మనం వచ్చిన తర్వాత విజిలెన్స్ దర్యాప్తు చేసి దాని వరకు ఆ బిల్స్ని మనం పెండింగ్లో పెట్టగలిగాం ఫైనాన్స్ దగ్గర. ఎందుకు ఎంక్వైరీ ఎంక్వైరీ చేసాం. అదేవిధంగా ఆర్ఆర్ యాక్ట్ ఇది కూడా ఇది కూడా మనము ఏదైతే భూసేకరణకు సంబంధించి దాని మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా మనం కూడా దాని డిపార్ట్మెంట్ పరంగా కూడా దాన్ని కూడా ముందుకెళ్తూ ఉన్నాం. అంటే ఈ రకంగా మరి రాయలసీమ దోపిడీ, రాయలసీమ లూటి, ఇవాళ మీకు అధికారం ఇస్తే లూటి దోపిడీ మీద దృష్టి పెట్టారు తప్ప రాయలసీమ అభివృద్ధి మీద, రాయలసీమ ఇరిగేషన్ మీద ఎక్కడా దృష్టి పెట్టారు? నిజంగా మీరు దృష్టి పెట్టుంటే హంద్రీనీవాకి మరి ఆ రోజు ఐదు సంవత్సరాల్లో మీరు పూర్తి చేసి హంద్రీనీవాను సస్యశ్యామలం చేద్దురుగా రాయలసీమ జిల్లాల్ని. మళ్ళీ ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఖచ్చితంగా రాయలసీమను మళ్ళీ ఒక పచ్చని పైరులా మార్చాలని, రాయలసీమ గతంలో ఏదైతే రతనాల సీమగా పూర్వ వైభవం ఉందో దాన్ని మళ్ళీ తీసుకురావాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు మేము చెప్పాం, నీ మాదిరిగా అటు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్లు లేదా ఇటు డిపిఆర్లు అటువంటివి వివాదాలకు పోయి ఏదైతే ఉన్నది పోయి అసలుది పోయి అన్నట్టు కాకుండా, ఏదైతే నీ యొక్క ఎత్తుపోతల మాదిరిగా కాకుండా ఈవేళ జిఎన్ఎస్ఎస్ ఉంది పోతిరెడ్డిపాడు నుంచి ఇప్పుడున్నటువంటి సామర్థ్యాన్ని డబల్ చేసుకునే విధంగా, ఎందుకంటే అక్కడ మనంతా కూడా లైనింగ్ పనులు చేస్తూ ఉన్నాం. అంటే లైనింగ్ పనులు చేస్తూ ఉండడం వల్ల ఇంకా ఎక్కువ నీటిని, వరద నీటిని శ్రీశైలం నుంచి లైనింగ్ పనుల ద్వారా ఎక్కువ మనం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా రాయలసీమకి జిఎన్ఎస్ఎస్ అంటే అటు తెలుగు గంగకు కానీ ఇటు జిఎన్ఎస్ఎస్ కానీ ఇట్లా రాయలసీమ ప్రాంతానికి అంతటికి కూడా ఉపయోగపడేటువంటి విధంగా ఆ పోతిరెడ్డిపాడు నుంచి ఆ యొక్క లైనింగ్ ప్రక్రియ అంతా కూడా చేస్తా ఉన్నాం. చేత ఇప్పుడు తీసుకునేటువంటి సామర్థ్యానికి డబల్ సామర్థ్యం అవసరమైతే ఫ్లడ్ టైంలో, ఎందుకంటే వృధాగా సముద్రంలోకి కలిసిపోయేటువంటి కృష్ణమ్మ నీళ్లు మనం కూడా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున గతంలో ఎప్పుడూ చూడనటువంటి విధంగా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున కృష్ణా నీళ్లు కూడా సముద్రంలోకి పోయాయి. అటువంటి వృధాగా సముద్రంలో కలిసిపోయేటువంటి నీటిని ఆ యొక్క, ఎందుకంటే మన గ్రావిటీ మీద వస్తుంది వాటర్. ఇప్పుడు ఏదైతే ఆ యొక్క పోతిరెడ్డిపాడు దగ్గర గ్రావిటీ మీద ఎంత అయితే వస్తుందో దాని సామర్థ్యం మనం పెంచుకుంటూ ఉంటే వాటరు డబల్ అవుతే ఆ యొక్క ఏదైతే ఆ ఫ్లడ్ టైంలో వాటర్ని రాయలసీమకి మనం తరలించుకుని అక్కడ రిజర్వాయర్లు ఉన్నాయి మనకి, ఆ రిజర్వాయర్లు అన్నింటినీ కూడా మనం ఫిల్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా మేము పనిచేస్తున్నాం కాబట్టి ఈవేళ రాయలసీమలో ఆ యొక్క జలకలతో రిజర్వాయర్లన్నీ కూడా ఉట్టిపడుతూ ఉన్నాయి. నువ్వు చెప్పినట్లుగా రాయలసీమ ఎత్తిపోతల మీద అది ఎప్పుడు అవుతుందో, ఏ రకమైన అనుమతులు వస్తాయో, ఏ ఎప్పుడు పూర్తవుతుందో అనుకునేటువంటి స్థితి కోసం ఎదురు చూడకుండా ఈవేళ మేము పనులు చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆ యొక్క జిఎన్ఎస్ఎస్ సంబంధించినటువంటి పనులన్నీ కూడా వేగంగా చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చేటువంటి నీటి కంటే కూడా అదనపు నీటిని రేపు భవిష్యత్తులో మనము ఆ యొక్క పోతిరెడ్డిపాడు నుంచి మనం డ్రా చేసుకుని ఆ రాయలసీమని మరి పచ్చని పైర్లా మార్చాలనేటువంటి సంకల్పం ఒకటి. అదేవిధంగా రెండవది గోదావరి వరద జలాలు. మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా మూడు వేల టీఎంసీల నీరు వృధాగా గోదావరి నీరు సముద్రంలో కలిసిపోతుంది, ఉప్పు నీటిలో కలిసిపోతుంది. ఇది నేను చెప్పేది కాదు, డైరెక్ట్గా మన రికార్డ్స్ ఉన్నాయి. లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ యాభై సంవత్సరాలు చూస్తే మూడు వేల ఒక్క వంద టీఎంసీ యావరేజ్ని పోతుంది. లాస్ట్ మరి టెన్ ఇయర్స్ నుంచి చూసినా, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూసినా మరి దగ్గర దగ్గర నాలుగు వేల టీఎంసీలు పోతూ ఉంది. మీరు అనుకోవచ్చు యాభై సంవత్సరాలంటే అప్పుడు ఎప్పుడోనేమో ఈ మధ్యనేమో అంత నీరు రావట్లేదు అనుకోవచ్చు. ఈ సంవత్సరం కూడా నాలుగు వేల ఆరు వందల టీఎంసీలు నీరు పోయింది. అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూస్తే నాలుగు వేల ఒక వంద టీఎంసీ పోయింది. లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ చూస్తే లక్ష యాభై మూడు వేల టీఎంసీ నీరు పోయింది. లక్ష యాభై మూడు వేల టీఎంసీలు నీరు. అంచేత అట్లా వృధాగా సముద్రంలో కలిసిపోయేటువంటి గోదావరి వరద నీరుని ఉపయోగించుకుని ఈవేళ చంద్రబాబు నాయుడు గారు పోలవరం టు కృష్ణ, కృష్ణ టు ఏదైతే నిజా ఏదైతే మనకి మన బొల్లాపల్లి రిజర్వాయర్ని ఉపయోగించుకుని మనము ఆ యొక్క రాయలసీమ ప్రాంతానికి, ఎందుకంటే బొల్లాపల్లిలో దగ్గర దగ్గర నూట డెబ్బై ఎనిమిది టీఎంసీల నీటిని నిల్వ చేసుకునేటువంటి రిజర్వాయర్ ఉంది మనకి. ఎప్పుడైతే మనం ఈ యొక్క గోదావరి వరద జలాల్ని బొల్లాపల్లి రిజర్వాయర్లో మనం నూట డెబ్బై ఎనిమిది టీఎంసీలు రిజర్వ్ చేసుకుంటే అది హైయెస్ట్ ప్లేస్లో ఉంది. అంచేత ఆ బొల్లాపల్లి రిజర్వాయర్లో చేసుకుంటే మరి అక్కడి నుంచి బనకచర్లకు తీసుకెళ్ళొచ్చు, అక్కడి నుంచి రివర్స్ పంప్స్ ఏమన్నా భవిష్యత్తులో ఉంటే శ్రీశైలం తీసుకురావచ్చు, లేకపోతే అక్కడి నుంచి నాగార్జున సాగరు ఏదైతే ఈ యొక్క రైట్ కెనాల్ థైలాండ్ ప్రాంతానికి తీసుకెళ్ళొచ్చు, లేదా సోమశిలకు తీసుకెళ్ళొచ్చు. అంటే ఇట్లా మల్టిపుల్గా మనకి ఆ రిజర్వాయర్ నుంచి కెపాసిటీ ఉంది. ఇది ఈవేళ మనం రూపాయి ఖర్చు పెట్టామంటే ఈవేళ నాలుగు ప్రాంతాలకి సస్యశ్యామలంగా ఉండేటువంటి విధంగా, అందులో అత్యంత అవసరమైనటువంటి రాయలసీమకి బనకచర్లకు తీసుకెళ్లేటువంటి అవకాశం, అంటే ఎప్పుడైనా ఫ్యూచర్లో థర్డ్ ఫేజ్ మనం అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నిర్మాణం చేసుకుంటే అటు నల్లమల సాగర్కి, ఎందుకంటే అది ప్రకాశం జిల్లా వెనకబడినటువంటి ప్రాంతం, మరి ఆ యొక్క ప్రకాశం జిల్లా ఆ యొక్క నల్లమల సాగర్ను కూడా రిజర్వ్ ఫిల్ చేసుకోవచ్చు. అంటే ఈ రకంగా బొల్లేపల్లి రిజర్వాయర్లో మనం నీటిని నిల్వ చేసుకుంటే అటు నల్లమల సాగరు, అటు బనకచర్ల, ఇటు ఏదైతే ఈ మన రైట్ కెనాలు, దీనికి సంబంధించిన Nagarjuna Sagar right canal tail end ప్రాంతం, సోమశిల, ఇంత మల్టిపుల్గా మనకు అవకాశం ఉంది. మేము ఇవాళ పది రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నాం. అంచేత మనం ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయి కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా ఉండాలి. ఈ రాష్ట్రాన్ని ప్రత్యేకించి వెనకబడినటువంటి రాయలసీమ ప్రాంతానికి ఉపయోగపడేటువంటి విధంగా ఉండాలి. రాయలసీమ మళ్ళీ రతనాల సీమగా మార్చాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యానికి అనుగుణంగానే ఈ పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఏదైతే ఈ యొక్క పోలవరం నల్లమల సాగర్ ద్వారా ఆ యొక్క బొల్లాపల్లి రిజర్వాయర్లో నీటిని నిల్వ చేసుకోవడం ద్వారా భవిష్యత్తులో రాయలసీమ అవసరాలను తీర్చడమే కాకుండా అప్పటి వరకు వేచి చూడకుండా ఈ యొక్క శ్రీశైలం రిజర్వాయర్ నుంచి ఏదైతే ఈ యొక్క జిఎన్ఎస్ఎస్ పోతిరెడ్డిపాడు నుంచి భవిష్యత్తులో ఆ యొక్క లైనింగ్ ప్రక్రియను కూడా పూర్తి చేసి ఇప్పుడు ఉపయోగించేటువంటి నీటికి మించి రాయలసీమకి నీటి నీటిని గ్రావిటీ మీద తీసుకొచ్చేటువంటి ప్రక్రియ ద్వారా రాయలసీమ కూడా సస్యశ్యామలం అవుతుంది. చేత ఇటువంటి అబద్ధాలు అసత్యాలు ప్రతిరోజు ప్రచారం చేసి మరి పబ్బం గడుపుకోలేనటువంటి ఆలోచన. ఎందుకంటే ఈవేళ ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరన్నర కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది, ఎన్నో పెట్టుబడులు పారిశ్రామికవేత్తలతో వచ్చి ఈవేళ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తూ ఉన్నారు. ఇటువంటి ప్రక్రియను చూసే రేపు భవిష్యత్తులో ఈ పరిపాలన ఇట్లానే సాగితే ఆ వచ్చిన పదకొండు సీట్లు కూడా రావు అనేటువంటి దురాలోచనతోటే వైఎస్ఆర్సీపీ ఇటువంటి విష ప్రచారం చేస్తూ ఉంది. దీన్ని ప్రజలందరూ కూడా జాగ్రత్తగా గమనించాలని చెప్పి మీ ద్వారా అందరినీ కూడా కోరుతున్నాం.
ఏడాది రేవంత్తో ఉన్న చీకటి ఒప్పందంలో భాగంగానే ఈఏసీ మీటింగ్కి మీరు హాజరు కాలేదు అని జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు.
ఏదమ్మా,
రేవంత్ రెడ్డితో ఉన్న చీకటి ఒప్పందం కారణంగానే గత ఏడాది నవంబర్లో జరిగిన ఈఏసీ మీటింగ్కి మీరు హాజరు కాలేదు అని జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు.
అదే సమయంలో రేవంత్ రెడ్డి ఆరోపణలు ఆయన అసెంబ్లీలో చేసిన చంద్రబాబుతో ఉన్న సాన్నిహిత్యం వల్లే రాయలసీమ లిఫ్ట్స్ ఆపుకోగలిగామన్నారు. మీరు ఎలా?
ఇప్పుడు నేను కూడా చెప్తూ ఉన్నాం, తెలంగాణ ప్రయోజనాల కంటే కూడా తెలంగాణలో రాజకీయ ప్రయోజనాలు ఆశించే అక్కడ పార్టీలు కానీ నేతలు కానీ పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అది వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ పార్టీ నేపథ్యం, వాళ్ళ రాష్ట్రం. అది అక్కడ రాష్ట్రంలో అక్కడ రాజకీయ నేతలు మాట్లాడేటువంటి కానీ వాటిని మన రాష్ట్రంలోకి చొప్పించి ఇక్కడ రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనతోటి ఈరోజు ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ పనిచేస్తున్నటువంటి పరిస్థితి.
గత ఏడాది నవంబర్లో
ఏదైతే ఇప్పుడు మీరు చెప్తూ ఉన్నారు, ఏదైతే ఈ యొక్క ఈసీ క్లియరెన్స్కి సంబంధించి మీటింగ్స్ అని ఏదైతే ఇప్పుడే మేము చెప్పాము. ఎందుకంటే అబద్ధాలకి అసత్యాలకి ఆయన బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పి రెండు వేల ఇరవైలో ఈయన తీసుకొచ్చినటువంటి ఎత్తిపోతల్ని నాలుగు సంవత్సరాలు, మరి నాలుగు సంవత్సరాల్లో మీరు ఎందుకోసం మరి ప్రయత్నం చేయలేకపోయారు ఈ ఈసీ క్లియరెన్స్ తీసుకోవడానికి? నీకు మీకు చిత్తశుద్ధి ఉంటే మరి అయ్యి నాలుగు సంవత్సరాల్లో ఎందుకు డిపిఆర్ను ఆమోదించుకోలేకపోయారు మీకు చిత్తశుద్ధి ఉంటే? మరి ఆ రోజు ఉన్నటువంటి జీవో కూడా మూడు వందల అరవై నాలుగు జీవో అంటే ఏదైతే మీరు చాలా క్లియర్గా ఇది డ్రింకింగ్ వాటర్ మాత్రం ఎందుకు మార్చుకోకున్నారు, ఇది సాగునీరు కాదు, మీకు చిత్తశుద్ధి ఉంటే ఇది త్రాగునీరు కాదు, ఇది సాగునీరు కోసం అని చెప్పి మూడు వందల అరవై నాలుగు జీవోని రెండు వేల ఇరవై మూడులో ఎందుకు తీసి తెచ్చుకున్నారు? మరి మీరు ఎటువంటి ఈసీ క్లియరెన్స్లకి వెళ్ళకపోవడం వల్లే ఆ రోజు మరి పెనాల్టీ నిమిత్తం కూడా ఆ రోజు మీకు షోకాజ్ నోటీస్ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో మీకు షోకాజ్ నోటీస్ ఇచ్చి two point six five crores జరిమానా విధించినటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా మీ హయాంలో జరిగినాయి. దాని ద్వారానే మొన్న ఏదైతే మీరు చెప్తూ ఉన్నారు ఈసీ, అది ఇంటర్నల్ మీటింగ్, ఇంటర్నల్ మీటింగ్స్ని మనకు ఆహ్వానం లేనటువంటి మీటింగ్స్ అవి. ఆ ఇంటర్నల్ ఈసీ తీసుకునేటువంటి డిసిషన్లో ఆ యొక్క ఏదైతే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాళ్ళకి జవాబు లేనిటువంటి పరిస్థితి, ఈసీ క్లియరెన్స్ ఇవ్వలేనటువంటి స్థితిలో వాళ్ళు నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి. మేము మొన్న వచ్చిన తర్వాత ఆ టూ పాయింట్ సిక్స్ ఫోర్ ఏదైతే మనకు జరిమానా విధించారో దాని మీద కూడా మేము రెస్పాండ్ అయ్యాం. ఈ జరిమానా విధించడం కరెక్ట్ కాదు, దీన్ని ఎక్కడ కూడా ఉల్లంఘనలు అని చెప్పి మేము కూడా ప్రభుత్వం తరపు నుంచి ఈసీకి కూడా మేము ఆల్రెడీ మనం కరస్పాండెంట్ కూడా రిప్లై కూడా ఇవ్వడం జరిగిందనే విషయాన్ని కూడా మీ ద్వారా కూడా అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాం.
వాళ్ళు పిలిచినా మీరు వెళ్ళలేదు అనేది.
చాలా క్లియర్గా చెప్పాం కదా, వాళ్ళు ఇంటర్నల్ మీటింగ్ ఇంటర్నల్ మీటింగ్లో తీసుకునేటువంటి డిసిషన్ అవన్నీ కూడా.
సరే, ఈ మూడు ప్రాజెక్టులు కలిపి రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేసింది ఇప్పటివరకు ఇప్పటివరకు.
సార్, రేవంత్ రెడ్డి అంత పెద్ద ఎత్తున డ్యామేజ్ చేశాడు వివాదాల కే రేవంత్ రెడ్డి అంత పెద్ద ఎత్తున డ్యామేజ్ చేశాడు, వివాదాలకు కేంద్ర బిందువు ఆయన వ్యాఖ్యలు అసెంబ్లీ రికార్డ్స్ లో కూడా మన తెలంగాణలో ఎక్కింది. మరి దాని గురించి మీరు సీరియస్ గా తీసుకుంటున్నారు జగన్మోహన్
నేను ఇప్పుడు ఇప్పుడే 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 చెప్పాం కదా సార్, ఇప్పుడు ఇప్పుడు
దీని మీద మీరు జగన్ గారు అసెంబ్లీకి పిలుస్తారా సార్?
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే చాలా క్లియర్గా చెప్పాం.
చర్చకి
వాళ్ళ రాష్ట్రాల్లో వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు ఆశించి చాలా క్లియర్గా కనపడుతూ ఉంది కదా. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి మాటలకి మనం ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు మనం ఇప్పుడు మన మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాం. ఇప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలకి మనం ఆన్సర్ చెప్పాల్సిన అవసరం మనకే ఉంది. వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు, వాళ్ళు రాజకీయ పార్టీ, వాళ్ళ వాళ్ళు తెలంగాణ ఇప్పుడు నేను చెప్తూ ఉన్నాం. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో అయినా సరే వాళ్ళు రాజ ఇప్పుడు ఏ ముఖ్య ఏ ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఏ ముఖ్యమంత్రి అయినా సరే వాళ్ళ పార్టీ వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళ యొక్క కార్యక్రమాలు ఇప్పుడు ఇప్పుడు చాలా క్లియర్గా చెప్పాం. ఇప్పుడు గోదావరి నీరు ఉంది, వరద నీరు మూడు వేల టీమ్స్ రికార్డ్ చెప్తూ ఉన్నాయి, వాళ్ళు కుదరదంటూ ఉన్నారు. దానికి మీరు సమాధానం చెప్పండి అంటే మనం ఏం చెప్పగలుగుతాం? ఇప్పుడు దానికి దానికి ఒక కేంద్రం కేంద్రం ఉంటుంది, దానికి కూడా ఇప్పుడు ఏదైతే వాళ్ళు మాట్లాడినటువంటి వాళ్ళకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉంటుంది, కేఆర్ఎంబి ఉంటుంది, బోర్డులు ఉంటాయి. అంచేత వాళ్ళు ఏదో మాట్లాడితే అది చెల్లింపు అవదు, మేము మాట్లాడితే మేము చెల్లింపు కాదు. ఇప్పుడు మూడు వేల టీఎంసీలు వృధాగా గోదావరి నీరు కలిసిపోతుందని చెప్తూ ఉన్నాం. మన దిగువన ఉన్నటువంటి రాష్ట్రం, లో రిపేరియన్ రాష్ట్రం, పై రాష్ట్రం నిర్మాణం చేసుకుంటే ఎంతో కొంత కింద రాష్ట్రాన్ని నష్టం జరుగుతుంది, కానీ దిగువ రాష్ట్రం నిర్మాణం చేసుకుంటే ఎవరికి నష్టం జరుగుతుందండి? మరి దాన్ని కూడా వాళ్ళు అపోజ్ చేస్తున్నారా లేదా? దాని మీద కూడా కోర్టుకు వెళ్ళారా లేదా? దానికి మీరు సమాధానం చెప్పండి అంటే వాళ్ళ ఆలోచన అది, వాళ్ళ విధానం అది, వాళ్ళు అక్కడ రాజకీయంగా లబ్ధి పొందాలి వాళ్ళ రాష్ట్రంలో అనేటువంటి ఆలోచనతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద వాళ్ళు బురద చల్లితే వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు చేస్తూ ఉన్నారు. మీకు ప్రత్యక్షంగా కనపడుతోంది కదా, మూడు వేల టీఎంసీలు పోతుందా లేదా, ఉప్పు నీటిలో కలుస్తుందా లేదా, దాన్ని వాళ్ళు కోర్టులో కోర్టులో వేసుకున్నారా లేదా వాళ్ళు? అంటే ఇప్పుడు ఆల్రెడీ కాళేశ్వరం కాళేశ్వరం ఏ రకంగా అయితే అనుమతులు వచ్చాయో అదే రకంగా మన పోలవరానికి అనుమతులు అడుగుతూ ఉన్నాం. అంటే నేను ఉదాహరణ చెప్తూ ఉన్నా, అంటే ఆ రకంగా ఆ రకంగా చాలా క్లియర్గా నేను చెప్పేది అదే, చాలా క్లియర్గా వాళ్ళు రాజకీయ ప్రయోజనాలను ఆశించారు, తెలంగాణ ప్రయోజనాల కంటే వాళ్ళు రాజకీయ ప్రయోజనాలు ఆశించి మాట్లాడుతూ ఉన్నారు. మనం ఈవేళ.